చౌట్పల్లి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అభ్యర్థి కమ్మరి రాజన్న తాను కేవలం సేవకుడినే కాదని దార్శనికత కలిగిన నాయకుడిని అని నిరూపించుకుంటున్నారు. సర్పంచ్ పదవిని అధికారం కోసం కాకుండా గ్రామ వ్యవస్థను ప్రక్షాళన చేయడానికి, ఆర్థిక అసమానతలను రూపుమాపడానికి ఒక అవకాశంగా భావిస్తున్నానని ఆయన స్పష్టం చేశారు. ప్రతి ఓటు ఈ గ్రామాన్ని ఆదర్శం వైపు నడిపించడానికి రాజన్నకు మీరు ఇచ్చే ఒక సంకల్పం. మాటలతో కాలాన్ని వృధా చేయకుండా చేతలతో గ్రామాన్ని గొప్ప స్థాయికి తీసుకెళ్లగలిగే సత్తా నాకుంది. ఒకసారి నన్ను నమ్మండి, మీ నమ్మకాన్ని నిలబెడతాను అని రాజన్న ప్రజలను అభ్యర్థించారు.
పర్సు గుర్తుకే, లేడీ పర్సు గుర్తుకే DD9 Vartha ఛానల్కి నమస్కారములు. నేను చౌట్పల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఈ గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ అనేక సమస్యలు అంటే ఇప్పటి వరకు ఇక్కడ నుంచి ఢిల్లీ వరకు మన లీడర్ ఉన్నారు, కానీ ఇప్పటి వరకు నీటి సమస్య ఉంది. బీద వాళ్ళకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఇప్పటి వరకు పెన్షన్ రాలేదు, 80% రాలేదు. ఇంకా ఇక్కడ రోడ్లు కూడా సరిగా లేవు. మొన్ననే వేసిండ్లు, కానీ ఒక్క రోడ్డు కూడా లేదు సరిగా, అన్నీ కొట్టుకపోతున్నాయి. వీటన్ని సమస్యలపై నేను పోరాడతాను, ప్రతి ఒక్కరిని నిలదీస్తాను. ఇక్కడ నుంచి కలెక్టర్ వరకు, మినిస్టర్ వరకు, సీఎం వరకైనా నేను వెళ్ళి ఈ సమస్యలపై నేను స్పందించి ప్రతి ఒక్కరికి సాయం చేసి ప్రతి సమస్యను, నీటి సమస్యను, కొన్ని మా గ్రామం అంటే ఢిల్లీ వరకు పేరున్న మన గ్రామం, ఇక్కడ లీడర్ ఉన్నారు, మంచి అభివృద్ధి చెందుతుందని గ్రామంలో అందరూ అనుకుంటారు. మనం ఎన్నో విధాలుగా చాలామంది నన్ను హైదరాబాద్లో కూడా, అబ్బా మీ చౌట్పల్లి మంచి డెవలప్ ఉంటుంది అంటే, ఈ రోజు తిరిగితే ప్రతి ఒక్క సమస్య ఎలా ఉన్నదంటే నాకే చాలా బాధ అనిపించింది. గరీబోళ్ళకే మీరు పెన్షన్లు ఇయ్యరా, గరీబోళ్ళకే మీరు సమస్యల్ని పరిష్కరించరా, మరి ఏం చేస్తున్నారు లీడర్లు? నేను ఢిల్లీ వరకు నేను అన్ని సమస్యలు చేస్తున్నాను, అన్ని చూస్తున్నాను, అన్ని విధాల ప్రగల్భాలు పలుకుతారు మన నాయకులు. మరి కనీసం మన గ్రామంలో కూడా అభివృద్ధి చేయకపోతే మనం ఎందుకు? నేను ప్రభుత్వ ఉద్యోగంలో 38 సంవత్సరాలు పనిచేసిన ఒక కలెక్టర్ స్థాయిలో ప్రతి ఒక్క అధికారి నాకు తెలుసు, ఎక్కడ ఏ పనులు అవుతాయి, ఎక్కడ ఏ అభివృద్ధి జరుగుతుంది అనే వాటిని నేను ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళి అభివృద్ధి పథంలో తీసుకొస్తానని మన గ్రామ ప్రజలకు మనవి చేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడి మహిళలు ఎక్కువ జనాభా ఉంది. సుమారు 3700 జనాభాలో సగం 200 ఎక్కువ స్త్రీల జనాభా ఉంది. మరి స్త్రీల జనాభా ఉన్నప్పుడు స్కూల్ ఉన్నాయి. మా స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో మహిళలకు, మహిళా విద్యార్థినులకు కనీసం టాయిలెట్స్ లేవు. ఇదా మన అభివృద్ధి? చౌట్పల్లిలో చిన్న స్కూల్లో కూడా లేవు, ఇంకా వివిధ అంగన్వాడీలో కూడా బిల్డింగ్ లేవు. మరి ఏం చేస్తున్నట్టు మన నాయకులు? వారందరినీ నిలదీసి నేను ఎవ్వరికి భయపడను. చిన్నప్పటి నుంచి కూడా మా తమ్ముడు ఇక్కడ నుంచే మొట్టమొదలు పోటీ చేసిండు చిన్న. మరి ఈ రోజు అదే విధంగా అప్పటి నుంచి కూడా నాకు ఈ గ్రామం మీద అవగాహన ఉంది. నేను అనేక విధాలుగా అంబేద్కర్ కానీ, మన హనుమాన్ల గుడికి కానీ గేట్లు చేయించిన, వాళ్ళకు కూడా కొంత ఆర్థిక సాయం చేసిన, మరి శ్మశాన వాటిక కూడా నేను ఒక అల్మారి కొనిచ్చిన, ఏ సంఘం వారు వచ్చినా, ఏ విద్యార్థి వచ్చినా ఆ ఇంజనీరింగ్ సీట్లు ఇప్పించిన, హాస్టల్ సీట్లు ఇప్పించిన, ఎవ్వరికి నేను ఎలాంటి పార్టీ భేదం నాకు లేదు. అందరు ఏ పార్టీ వాళ్ళు వచ్చినా ఇప్పటికీ మాట్లాడతాను. చిన్న పెద్ద భేదం అని లేదు. ప్రతి ఒక్కళ్ళు పక్కనే కూర్చుని మాట్లాడతాను. నాకు ఎలాంటి భేదం లేదు. మరి నేను 38 సంవత్సరాలు కూడా ఆ ఒక్క అవినీతికి కూడా పాల్పడలే. ఇప్పుడు కూడా నాకు పెద్ద ఆస్తి కానీ, ఇక్కడ భూములు కానీ, ఎకరాల భూములు కానీ నాకు లేవు. అదేవిధంగా నేను సంవత్సరానికి 1 లక్ష రూపాయలు పేద విద్యార్థులకు ఖర్చు చేస్తానని మీ అందరికీ హామీ ఇచ్చిన, మరి నన్ను ఆశీర్వదించి గెలిపిస్తారని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
లేడీస్ పర్స్ గుర్తుకు.
గుర్తుకే.
మన ఓటు.
లేడీ పర్సు గుర్తుకే.
మన ఓటు.